అక్కినేని కుటుంబంకు విడాకులన్నా రెండవ పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా ఏమైనా కొత్త అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. దీనికి కారణం గతంలో నాగార్జున, ఈ మధ్య నాగచైతన్య రెండో వివాహం చేసుకోవడమే. అయితే సుమంత్ గారు మాత్రం రెండో వివాహం చేసుకుంటే తప్పేంటి అంటూ సుమంత్ అభిమానులు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. మృణాల్ ఠాకూర్తో సుమంత్ సీరియస్ డేటింగ్లో ఉన్నారనే వార్తలు బయటికి రావడంతో పాటు వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకుంటారని ఎన్నో వార్తలైతే వస్తున్నాయి. పెళ్లి మాట పక్కన పెడితే డేటింగ్ మాత్రం పక్కా అనే వినిపిస్తుంది. అయితే సుమంత్ గారు మాత్రం ఎన్నేళ్లు ఇలా ఒంటరిగా ఉండిపోతారు అని కొంతమంది సపోర్ట్ చేస్తుంటే, యాభై ఏళ్ల వయసున్న సుమంత్ గారు ముప్పై రెండేళ్ల వయసున్న మృణాల్ గారిని నిజంగానే పెళ్లి చేసుకుంటారా అని ఆశ్చర్యపోతున్నారు. మొదట సుమంత్ కీర్తి రెడ్డి అనే అమ్మాయిని వివాహం చేసుకుని ఏడాది తరువాత విడాకులిచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఆ తరువాత సినిమాల్లో బిజీ అవుతూనే ఒకానొక టైంలో కమలిని ముఖర్జీ గారితో డేట్ చేస్తున్నట్టు వార్తలు వచ్చినా వీరిద్దరూ కూడా బ్రేకప్ తీసుకొని విడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి నుండి సుమంత్ గారు సినిమాలపైన ఫోకస్ చేస్తూ ప్రస్తుతం ఒంటరి ప్రయాణం చేస్తున్నారు. సీతారామం సినిమా టైం నుంచి మృణాల్ ఠాకూర్తో సీరియస్ డేటింగ్లో ఉన్నట్టు త్వరలోనే పెళ్లిపీట లెక్కబోతున్నారనే వార్తలతో పాటు వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటికి రావడంతో ప్రస్తుతం వీరిద్దరి రిలేషన్షిప్ కోసం బయటకొచ్చింది. అయితే సుమంత్ గారు రెండవ పెళ్లి చేసుకుంటే తప్పేంటి అంటూ నెటిజన్లు సుమంత్ గారిని సపోర్ట్ చేస్తున్నారు. మరి నిజంగానే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా? కామెంట్స్ చెప్పండి.